ప్రభు అయిన యేసుక్రీస్తు తన పిల్లలకు చెప్పాడు, వెదకుడి మీకు దొరుకును అని. అయితే ప్రస్తుత కాలం మనం ఏం వెదకాలి? అపోస్తుడైన పౌలు తెలియచేస్తున్నాడు, మీరు పైనున్న వాటినే వెదకుడి. ఎందుకంటే అక్కడ తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమున ప్రభు అయిన యేసుక్రీస్తు ఆసీనుడై ఉన్నాడు. ఆయన యొద్దకు మనము చేరునట్లుగా మనం కూడా పైనున్న వాటినే వెదకమని భక్తుడు తెలియచేస్తూ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి అని చెప్పాడు. భూ సంబంధమైనవేవో పైనున్నవేవో మనకు స్పష్టంగా తెలియకపోయినట్లయితే మనం ఎలా వెదకగలమండి? ప్రభువును అంగీకరించిన మన యొక్క జీవితాల్లో మనము కేవలము చర్చికి వెళ్ళి వచ్చేవారిగా కాదు, ప్రభువు యొక్క పిల్లలుగా, నమ్మకస్తులుగా, యథార్థముగా బ్రతుకుచూ ప్రభువు కొరకు సిద్ధపడుచూ ఉండాలి. అంటే మీరు జాగ్రత్తగా ఒకసారి ఆలోచన చేయండి. భూ సంబంధమైనవి అనగా ఈ లోకంలో ఈ మనుషుల యొక్క మాటలు, మనుషుల యొక్క ప్రేరేపణలకు అనుబంధంగా వారి యొక్క ఉద్దేశాలు నెరవేర్చుకోవటానికి మనం బ్రతకకూడదు. మన ప్రభువు మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు సోదరులారా. అంతేకాదు, ఈ లోకమందు పాపముల చేత అపరాధముల చేత చచ్చినప్పుడు మనలను క్రీస్తుతో కూడా బ్రతికించాడు. ఆ క్రీస్తును మనం చేరుకోవాలంటే ఆయన పైనున్నాడు, అనగా తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మన జీవము ఆయన దగ్గర దాచబడి ఉన్నది. కనుక మనం ఆయన కొరకే జీవించాలి, ఆయన వంటి వారిగా జీవించాలి. ఆయన రాజ్యము కొరకు ప్రతి దినము కూడా మనము ఈ లోకంలో బ్రతికున్నంత వరకు నమ్మకస్తులుగా మన సిలువనెత్తుకొని క్రీస్తును వెంబడించాలి. అప్పుడే పైనున్న వాటిని వెదకగలం. ఈ లోకము, ఈ భూమి, ఈ భూ సంబంధమైనవన్నీ కూడా ఒక దినం వ్యర్థమైపోతాయి, కాలిపోతాయి. కానీ శాశ్వతమైన రాజ్యాన్ని క్రీస్తునందు మనం స్వతంత్రించుకుని వారిగా బ్రతుకుదాం.